తెలంగాణ స్థానిక ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్ల పెంపుపై దాఖలైన కీలక పిటిషన్ను సర్వోన్నత న్యాయస్థానం విచారించనున్నది. లక్షలాది బీసీ అభ్యర్థులు, ఓటర్ల భవిష్యత్తు సుప్రీంకోర్టు నిర్ణయంపై ఆధారపడి ఉన్నది. జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతాలతో కూడిన ద్విసభ్య బెంచ్ ఈ పిటిషన్ను విచారించబోతున్నది. రాష్ట్ర ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాదులు అభిషేక్ సింఘ్వి, సిద్ధార్థ్ ధావే వాదనలు వినిపించనున్నారు. హైకోర్టులో ఇదే అంశంపై విచారణ పెండింగ్లో ఉన్నందున అక్కడ తేల్చుకొని రావాలని సుప్రీంకోర్టు చెప్తుందా, లేక ఇంకా ఏమైనా కీలక వ్యాఖ్యలు చేస్తుందా అనేది ఆసక్తి నెలకొన్నది.
రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం సెప్టెంబర్ 26న జీవో నెంబర్ 9 జారీ చేసి స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్ ప్రకటించింది. దీన్ని సామాజిక న్యాయంగా వర్ణించింది. ఈ జీవో ఆధారంగా రిజర్వేషన్ల గెజిట్ను పంచాయతీరాజ్ శాఖ విడుదల చేసింది. ఆ మేరకు తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ను రాష్ట్ర ఎన్నికల కమిషన్ ప్రకటించింది. జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు 2 దఫాల్లో, పంచాయతీ ఎన్నికలు 3 దఫాల్లో, మొత్తం 5 దశల్లో అక్టోబర్ 9 నుంచి నవంబర్ 11 వరకు ఎన్నికల ప్రక్రియ పూర్తి కానున్నది. అయితే స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ ప్రభుత్వం జారీ చేసిన జీవోను సవాల్ చేస్తూ మాధవరెడ్డి హైకోర్టు పిటిషన్ వేశారు. గత రిజర్వేషన్లు రద్దు చేయకుండా కొత్త రిజర్వేషన్లు కల్పిస్తున్నారని పిటిషన్ పేర్కొన్నారు. విచారణ జరిపిన హైకోర్టు ధర్మాసనం విచారణను 8వ తేదీకి వాయిదా వేసింది. ఇదిలా ఉండగానే సుప్రీంకోర్టులో వంగ గోపాల్రెడ్డి అనే వ్యక్తి మరో పిటిషన్ వేశారు. ఈ పిటిషన్పై సుప్రీంకోర్టు నేడు విచారించనున్నట్లు ప్రకటించింది. వంగ గోపాల్రెడ్డి పిటిషన్పై సుప్రీంకోర్టు విచారించింది. గోపాల్రెడ్డి ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో మొత్తం రిజర్వేషన్లు 50% దాటుతున్నాయని పిటిషన్లో తెలిపారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులు, ఇతర రిజర్వేషన్లు అన్నీ కలిపి కూడా 50% రిజర్వేషన్ దాటవద్దని గతంలో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందని ప్రస్తావించారు. సుప్రీంకోర్టు ఇచ్చిన సీలింగ్ను ఎత్తివేస్తూ బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించడం చట్టవిరుద్ధమని పేర్కొన్నారు. ఎస్సీలకు 15% రిజర్వేషన్, ఎస్టీలకు 10%, బీసీలకు ఇచ్చే రిజర్వేషన్ 42%తో కలుపుకుంటే మొత్తం రిజర్వేషన్ 67% అవుతుందని తెలిపారు. బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించే జీవో 9ను తక్షణమే రద్దు చేయాలని కోరారు. ఈ పిటిషన్లో మాధవరెడ్డి, తీన్మార్ మల్లన్న ఇద్దరు కూడా ఇంప్లీడ్ అయ్యారు.